Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలోని మర్రిపల్లి, కొనగలూరు, రామపురం, దుగ్గుంట, ఉట్లపాలెం, కొత్త కంబాలపల్లి, పెద్దరాజుపాలెం గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నిర్వహించారు.
తొలుత గ్రామ ysrcp నాయకులు బాణాసంచా, తీన్మార్ తప్పెట్లతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామాల్లోని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం ప్రచార వాహనంపై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ తెనాలి నిర్మలమ్మ, మండల సచివాలయ కన్వీనర్ బచ్చల సురేష్ కుమార్ రెడ్డి, సర్పంచ్, ఎంపీటీసీలు, గ్రామ ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు చెప్పి ఏ విధంగా ఎగ్గొట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు, చంద్రబాబు కన్నా చాలా ఎక్కువ చెప్పాడు. రైతులకు సంబంధించి 4 విడతల్లో 12,500 లెక్కన 50,000 ఇస్తానన్నాడు. అధికారంలోకి వచ్చాడు. 12,500ని 13,500కు పెంచి 4 విడతలను 5 విడతలకు పొడిగించి 50,000 ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి 67,500 రూపాయలు రైతుల చేతిలో పెట్టిన మాట వాస్తవమా కదా? మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. మహిళలకు సంబంధించి మీరున్నటువంటి బకాయిలు ఏదైతే ఉన్నదో సంఘ బంధాల్లో 4 విడతల్లో మీ ఖాతాల్లో జమ చేస్తానని 4 విడతల్లో మీ ఖాతాల్లో జమ చేసి ఈరోజు అక్క చెల్లెమ్మలకి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. వైఎస్ఆర్ చేయూత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి 4 విడతల్లో 18,750 రూపాయల లెక్కన 45 నుంచి 60 మధ్య ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి మహిళలకి 4 విడతల్లో 75,000 రూపాయలు అందించేటువంటి కార్యక్రమం. 4 విడతలకు సంబంధించినటువంటి 75,000 రూపాయలు మహిళల ఖాతాలో జమ అయ్యాయి. ఆర్థికంగా ఎన్నికల్లో చెప్పకపోయినా ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు మేము ఇబ్బందుల్లో ఉన్నాము అంటే వాళ్ళకి ఈబీసీ కింద, ఈబీసీ నేస్తం కింద 3 విడతల్లో 15,000 లెక్కన 45,000 రూపాయలు ఇచ్చాడు. అమ్మఒడి అంటే ప్రతి సంవత్సరం 15,000 ఇచ్చాడు. వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చాడు. రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకి 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చాడు. జగనన్న విద్యా దీవెని ఇచ్చాడు. జగనన్న వసతి దీవెని ఇచ్చాడు. ఇక్కడ కాపులు నేతన్నలు లేకపోతే లేకపోయిండొచ్చు, కానీ కాపు నేస్తం అంటే 15,000 రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తం అంటే 24,000 రూపాయలు ఇచ్చాడు. మత్స్యకార భరోసా అంటే 10,000 రూపాయలు ఇచ్చాడు. ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీల ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కటి నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పెన్షన్, ఒక్కసారి పెన్షన్ గురించి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. చివరిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు నేను 2,000 రూపాయలు పెన్షన్ చేస్తానని గుంటూరు ప్లేనరీలో ప్రకటిస్తే అయ్యో ఓట్లని జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారని చివరి 2 నెలల్లో 2,000 రూపాయలు ఇచ్చాడు. మనందరం కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడనేటువంటి దాని మీద మీ అందరికీ కూడా ఒక స్పష్టత అవసరం. 10 సంవత్సరాల క్రితం చంద్రబాబు చెప్పాడు. పాపం చాలా మంది మర్చిపోయి ఉంటారు, చంద్రబాబు నాయుడు ఏమి చెప్పాడనేటువంటిది కూడా గుర్తు ఉండి ఉండదు. కాబట్టి చంద్రబాబు ఏమి చెప్పాడో ఎన్నికలకు ముందు రైతులకు రుణమాఫీ అన్నాడు, మహిళలకు రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు.
వాటికి సంబంధించి 10 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడో ఒక్కసారి మీకు వింటే ఇది వాస్తవమా లేదనేటువంటిది మీకు అర్థమవుతుంది. దాని మీద నీళ్ళైనా పండే వాటి మీద చెప్పాడు. 100 రోజులు ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నా రైతులు ఒక్క రూపాయి కూడా మీరు రుణాలు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు, మీ రుణాలు ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి చంద్రబాబు చెప్పాడు. రైతులు ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏ విధంగా నాలుక మడత పెట్టాడో ఒక్కసారి అది కూడా వినిపిస్తాను మీకు.